Welcome to Robo News.
Kagaz Nagar పట్టణంలో లి స్థానిక శ్రీనగర్ కాలనీ ఎస్సీ హాస్టల్ ఎదురుగా మెయిన్ రోడ్ నందు దాట్ల రమేష్ గారు నూతనంగా ఏర్పాటు చేసిన సురక్ష ఆసుపత్రి ప్రారంభోత్సవంలో పాల్గొన్న మాజీ జడ్పీ చైర్మన్ కోనేరు కృష్ణరావు.
రోబో బాగుంది, పేరు మాత్రం బాగుంది. బాలేదు సార్ తెలుసు.
పునర్దుః ఆహార్షం త్వా విదం త్వా పునరాగాః పునర్నవ సర్వాంగ సర్వం తే చక్షుః సర్వమాయుష్యదేవిదం.
రవాణా మరియు వైద్య సౌకర్యాలు లేక పిట్టల్లా రాలిపోతున్న గిరిజనులు సిర్పూర్ శాసన సభ్యులు డాక్టర్ పాల్వాయి హరీష్ బాబు. హైదరాబాద్ నాంపల్లిలోని భారతీయ జనతా పార్టీ రాష్ట్ర కార్యాలయంలో ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో ఏజెన్సీ ప్రాంతాలలో గిరిజనులు ఎదుర్కొంటున్న సమస్యలపై మాట్లాడిన సిర్పూర్ శాసన సభ్యులు డాక్టర్ పాల్వాయి హరీష్ బాబు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ నిన్న ప్రపంచ ఆదివాసీ దినోత్సవం గొప్పగా జరుపుకున్న ఆదివాసుల జీవితాల్లో మాత్రం ఎటువంటి మార్పు లేదని అన్నారు. కుమురం భీం ఆసిఫాబాద్ జిల్లా బండగూడ గ్రామానికి చెందిన ఆత్రం ధర్మబాయి అనే మహిళ రెండు కిలోమీటర్లు నడిచి వాగు దాటితే గాని అంబులెన్స్ వరకు చేరుకోలేకపోయిందని, వాగు పక్కనే ప్రసవించిన మీదట శిశువు మృతి చెందడం జరిగిందని తెలిపారు. అలాగే సిర్పూర్ టి మండలం లింబుగూడ గ్రామానికి చెందిన వెడ్మ మనీష, మంచిర్యాల జిల్లా నెన్నెల మండలం కోనంపేట గ్రామానికి చెందిన జింజిరి జస్వంత్ లాంటి వారు పిట్టల్లా రాలిపోతున్నా ప్రభుత్వం కనీసం రవాణా మరియు వైద్య సౌకర్యం కల్పించడంలో విఫలమైందని విమర్శించారు. రాష్ట్ర ప్రభుత్వం అటవీ అనుమతులు తీసుకోవడంలో జాప్యం చేస్తుందని, అటవీ శాఖకు కట్టాల్సిన డిపాజిట్ మొత్తాన్ని కట్టకపోవడంతో అటవీ అనుమతుల్లో జాప్యం జరుగుతుందని, తద్వారా గిరిజన గూడేలకు, తండాలకు రవాణా సౌకర్యం లేకుండా పోయిందని విమర్శించారు.
ఇన్ఛార్జి మంత్రిగా ఉన్న ఆదివాసీ మహిళా అయిన పంచాయతీ రాజ్ మంత్రి శ్రీమతి సీతక్క ఈ విషయంలో పూర్తిగా విఫలమయ్యారని, ఈ ఘటనలకు బాధ్యత వహిస్తూ వెంటనే రాజీనామా చేయాలని డిమాండ్ చేశారు. ప్రభుత్వం తొమ్మిది నెలలుగా గ్రామ పంచాయతీలకు, మున్సిపాలిటీలకు ఒక్క రూపాయి కూడా ఇవ్వలేదని, కేంద్ర ప్రభుత్వం ఇచ్చిన రెండు వేల వంద కోట్ల రూపాయలు ఎన్ఆర్ఈజీఎస్ మరియు ఎన్హెచ్ఎం నిధులను దారి మళ్లించారని ఆరోపించారు. అలాగే ఐదు వందల కోట్ల రూపాయలు పదిహేనో ఫైనాన్స్ కమిషన్ నిధులను కూడా దారి మళ్లించారని ఆరోపించారు. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు కేవలం కొడంగల్ నియోజకవర్గంలో మాత్రమే విద్యా వాలంటీర్లను నియమించుకొని మిగతా జిల్లాల్లో నియమించకపోవడం అన్యాయమని అన్నారు. ఆయన కేవలం కొడంగల్కు మాత్రమే ముఖ్యమంత్రిగా వ్యవహరిస్తున్నారు, కానీ తెలంగాణ రాష్ట్రానికి ముఖ్యమంత్రి అనే విషయానికి మరిచిపోయారని విమర్శించారు. ఈ కార్యక్రమంలో ఎస్టీ మోర్చా రాష్ట్ర అధ్యక్షులు డాక్టర్ కళ్యాణ్ నాయక్, మంచిర్యాల జిల్లా అధ్యక్షులు వెరబెల్లి రఘునాథ్, ఎస్టీ మోర్చా రాష్ట్ర ప్రధాన కార్యదర్శి నెనావత్ రవి నాయక్ తదితరులు పాల్గొన్నారు.